Hi friends, welcome back to our channel Dhana's Vlogs. ఈరోజు మేము Terminal -21కి వెళ్తున్నాం Bangkok లో. ఎక్కడికి వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నాం అనేది వీడియోలో ముందు ముందు చూస్తారు. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే సిటీ వ్యూ చూసేయండి.
మా ఆయన చూపించమన్నాడు, సూర్యాస్తమయం ఇలా ఉంటుందంట Bangkok లో. ఇండియాలో ఇలా ఉండదా ఏందో.
సాయంత్రం సాయం సంధ్యా సమయంలో సిటీ అయితే చాలా అందంగా కనిపించింది. అట్ లాస్ట్ మనం Terminal -21కి అయితే చేరుకున్నాం. ఇది గేట్ నెంబర్ 1 అన్నమాట. ఇక్కడ వెయిట్ చేయమన్నారు గైడు. సో ఇక్కడ గైడ్ వచ్చి అందరినీ పికప్ చేసుకొని లోపలికి తీసుకెళ్తారు. సో ఇక్కడ నుంచి లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళంగానే ఇంటీరియర్ ఎంత బాగా చేశారంటే అసలు ఎంత థీమ్తో ఉందంటే అంత థీమ్తో ఉంది, హాలిడే థీమ్ లాగా. మ్యాక్సిమం చాలా మంది ఇండియన్సే ఉన్నారు ఫ్రెండ్స్. షాపింగ్కి ఒక మంచి ప్లేస్ అని చెప్పుకోవచ్చు Bangkok లో. ఫొటోస్ కూడా దిగడానికి మంచి మంచి వ్యూ పాయింట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ సేల్లో పెట్టారు. ఇవన్నీ దాటుకొని చివరి దాకా వెళ్తే నెక్స్ట్ టెర్మినల్ 1 వచ్చిందనమాట, 21. ఇక్కడ గేట్ 2 ఉంది. Terminal -21 క్రాస్ చేసుకొని గేట్ నెంబర్ 2కి వెళ్ళాం. గేట్ నెంబర్ 2 అంటే ఈ క్రూజ్కి వెళ్ళే దారి. సో ఇక్కడ మాకు టికెట్స్ అయితే ఆల్రెడీ బుక్ అయిపోయినాయి కాబట్టి మా ఇద్దరికి టికెట్స్ ఇచ్చేశారు క్రూజ్కి. అలాగే నెంబర్ ట్యాగ్స్ కూడా ఇచ్చారు. తర్వాత వెయిట్ చేయమన్నారు. అంటే ఒక 1.5 అవర్ వెయిట్ చేసాము. ఆ లోపు మేము లోపల షాపింగ్ మాల్లో తిరిగి మొత్తం అంతా వ్యూ అయితే ఒకసారి చూసుకున్నాం. ఫొటోస్ కూడా దిగాము. చాలా అందంగా ఉంది. ఈవెన్ బాత్రూమ్స్ కూడా అంతే నీట్గా మెయింటైన్ చేస్తున్నారు ఇక్కడ. ఎప్పుడు కూడా మామూలుగా వాష్రూమ్కి వెళ్ళటం అందరికీ తెలిసిన విషయమే కదా, ఏం చూపిస్తున్నాం అని అనుకుంటున్నారు కదా. ఇక్కడ కూడా ప్రతి పాయింట్ని చిన్న గోడను కూడా వదలకుండా పెయింటింగ్ వేయటము, హైలైట్ చేశారనమాట ప్రతి దాన్ని. ఎంత హ్యాండ్ మేడ్తో చేశారో ఒకసారి మీ అందరికీ చూపించాలనిపించింది ఫ్రెండ్స్. చూసారా, కూర్చోటానికి కూడా ఒక బోటును తయారు చేశారు వెయిటింగ్కి. నాకైతే భలే నచ్చింది. సో చూసారా ఫ్లవర్స్ని కానీ కొన్ని ఆర్టిఫిషియలే ఉన్నాయి. ఇలాగ వింటేజ్ కార్స్ కూడా ఒకటి రెండు పెడితే ఫొటోస్ దిగుతున్నారు. నేను కూడా ఒక ఫోటో దిగాను అనమాట. సో మా ట్యాగ్స్ని మేము ఇలా స్టిక్ చేసేసుకున్నాము. 4 నెంబర్ అనమాట మాది ట్యాగ్ నెంబరు. సో 4 నెంబర్ దగ్గరికి వచ్చి ఇలా నుంచోవాలి. వాళ్ళు క్యూలో మమ్మల్ని నుంచోపెట్టారనమాట.
కిరీటం భలే ఉంది, రబ్బర్ బ్యాండ్.
ఈ థాయిలాండ్ వాళ్ళతో నేను ఒక ఫోటో కూడా దిగాను. సో ఫైనల్‌గా మేము బయలుదేరే టైం అయితే అయిపోయింది. 7:30 అయిపోతుందన్నమాట టైము. సో మాకు ఒక లిమిటెడ్ టైం ప్రకారమే ఈ క్రూజ్‌లో ఉండే ఛాన్స్ ఉంది. వాళ్ళు ముందే చెప్పారనమాట టికెట్స్ ఇచ్చినప్పుడే 7:30 to 9:30 అలా 9, 10 o'clock ఏమో అంతవరకు మాత్రమే ఉండాలి. సో చకా చకా మాకు టికెట్స్ అందరూ కలెక్ట్ చేసుకోగానే గబగబా వెళ్ళిపోయాం అనమాట క్రూజ్‌లోకి. వెళ్తున్నప్పుడు ఎంత ఎగ్జైటింగ్ ఉందో ఫ్రెండ్స్. ఇది డబుల్ డెక్, అంటే కింద పైన 2 ఫ్లోర్లు ఉంటాయి. మాకిచ్చిన క్రూజ్ పేరు ఇదన్నమాట. సో ఇలాంటివి ఈ సముద్రంలో చాలానే ఉంటాయి. కొన్ని వెళ్ళే దారిలో కనిపిస్తుంటాయి. నేను మీకు అవి చూపిస్తాను. మాకైతే పైన ఫ్లోర్ ఇచ్చారు. మాది 12th number, number 12 table. So first రావటం వల్ల మేము కార్నర్లో కూర్చునే ఛాన్స్ వచ్చింది. ఇదే ఫ్రెండ్స్ Terminal -21 cruise నుంచి వ్యూ. చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా లైటింగ్తో చాలా అందంగా ఉంది. ఇలాంటి హోటల్స్ మనం క్రూజ్లో వెళ్తున్నప్పుడు ఇంకా చాలానే కనిపిస్తాయి ఒడ్డున. సో లోపల ఇంటీరియర్ చూడండి ఎంత బాగుందో. బోఫేకి మొత్తం 3 స్టార్ హోటల్లో ఉంది ఫ్రెండ్స్. చాలా బాగుంది ఫుడ్ కూడా. మేము వెళ్ళేసరికి అన్నీ రెడీ చేసి ఉంచారు చెఫ్లు. Welcome drink అయితే ఇచ్చేసారు వెళ్తూనే. సో మంచిగా చక్కగా ఫొటోస్ దిగాము, వీడియోస్ తీసుకున్నాము. అసలు బాగా ఎంజాయ్ చేసాం. టైం ఎలా గడిచిపోయిందో మాకే తెలియలేదు క్రూజ్లో. సో ఇక్కడ ఒక మీకు మ్యూజికల్ నైట్ లాగా కూడా ప్లాన్ చేశారనమాట. ఫుడ్ అయితే ఎలా ఉందో ఒకసారి చూసేయండి. ఇక్కడ అంతా బోఫేనే, మనకు కావాల్సినన్ని వడ్డించుకోవచ్చు. సూప్స్, స్టార్టర్స్ అన్నీ చాలా బాగున్నాయి. నేను వెజిటేరియన్ ఫుడ్ ప్రిఫర్ చేస్తున్నా కాబట్టి ఇప్పుడు సూప్ తీసుకున్నాను. కార్న్ సూపు అద్దిరిపోయింది ఫ్రెండ్స్. నేను ఎక్కడా తినలేదు, అంత టేస్టీగా ఉంది. సగం అదే తాగానుంటాను నేను. కార్న్ సూపే తీసుకున్నాను. ఇంకొక క్రూజ్ నేను చెప్పాను కదా, దారి పొడుగుతా వేరే క్రూజ్ షిప్పులు కూడా మనం చూస్తూ వెళ్ళొచ్చని. సో ఈ ఒడ్డున ఉన్న పెద్ద పెద్ద అపార్ట్మెంట్సే కానీ, కమర్షియల్ బిల్డింగ్సే కానీ, ఇంకా హోటల్స్ కానీ ఇలా ఒడ్డున ఉంటాయన్నమాట. సో అవి చూస్తూ ఉంటే లైట్లలో కళ్ళు మిరుమిట్లు గొలిపాయన్నమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఈ క్రూజ్ టైం స్పెండింగ్ మాకు. నేను తీసుకున్న వెజ్ డిన్నర్ అన్నమాట. సో అంతా కూడా స్టార్టర్స్తో నేను లైట్గా రైస్ తీసుకున్నాను. సో మధ్యలో మాకు ఎంటర్టైన్ చేయటానికి ఇక్కడ మ్యూజికల్ నైట్ కూడా ప్రొవైడ్ చేశారు.
చూడండి ఫ్రెండ్స్, అందరూ ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో. ఇక్కడ ఒక టీం అయితే వీళ్ళందరినీ వచ్చిన ఆడియన్స్ అందరినీ కూడా ఒక చోట చేర్చి ఎవరికి ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ఆ టీంలో పార్టిసిపేట్ చేసి పాడుతున్నారు, డ్యాన్స్ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారనమాట. సో నేనైతే అంత కలవలేకపోయాను, ఎక్కువ నార్త్ ఇండియన్స్ ఉన్నారు. నేను వాళ్ళతో కలిసి పిక్స్ తీసుకున్నాను, చిన్న వీడియో క్లిప్పింగ్స్ అయితే తీసుకున్నాను. అది మీతో షేర్ చేసుకుంటున్నాను, చూసేయండి. ఏది ఏమైనా ఇదొక గ్రేట్ ఎక్స్‌పీరియన్స్ అని మాత్రం నేను చెప్తాను. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు బ్యాంకాక్ వచ్చినప్పుడు ఖచ్చితంగా గడిపి తీరాల్సిన టైం అని చెప్పుకోవచ్చు. పిల్లలతో అయినా సరే చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఈ క్రూజ్ నడిపే డ్రైవర్ ఇక్కడనమాట స్టార్టింగు. సో, అతను డ్రైవ్ చేస్తున్నారు. లైట్‌లో లేడు కాబట్టి అంత కనిపించట్లేదు. ఫ్రంట్‌కొచ్చేసి నేను ఇలాగా వ్యూ ఒకసారి మీకు చూపించాలనుకున్నాను. సో, ఇక్కడ కొన్ని బుద్ధ టెంపుల్స్ కూడా మనం ఈ ఒడ్డు నుంచి చూడొచ్చు. మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా సడెన్‌గా వాళ్ళు కలవటం జరిగిందనమాట. సో, సర్ప్రైజ్‌గా అనిపించింది మాకు. సో, ఫ్రంట్ వ్యూ అని చెప్పుకోవచ్చు ఈ క్రూజ్‌కి. ఇక్కడ నుంచుంటే చాలా ఆనందంగా గాలి అలా వీస్తుంటే అబ్బా! ఎంత ఫీల్ గుడ్‌గా ఉందంటే అంత బావుంది. ఎక్కడుండాలో తెలియలేదు. అన్నీ తిరిగేసాను నేను అలాగా. ఒక బర్డ్ తిరిగినట్టు అంతా తిరిగి ఒక రౌండ్ ఏసుకుంటా వచ్చాననమాట. వాష్‌రూమ్స్ అయితే గ్రౌండ్ ఫ్లోర్‌లో ఉంటాయి. సో, బాయ్ చెప్తున్నారు వీళ్ళు ఈ టీము. సో, కంప్లీట్ అయిపోయింది. 10:00 అయిపోంగానే క్రూజ్ తీసుకొచ్చి వదిలిపెట్టేసింది మమ్మల్ని ఎక్కడైతే పికప్ చేసుకున్నారో.
ఫ్రెండ్స్, ఈ రోజుతో ఫస్ట్ డే మా బ్యాంకాక్ ట్రిప్ అనేది ఫినిష్ అయింది. క్రూజ్ డిన్నర్‌తో చాలా బాగా ఎంజాయ్ చేసాము. సో, ఒకసారి అయితే మీరు రావాలి. వచ్చినప్పుడు బ్యాంకాక్ వచ్చినప్పుడు ఫస్ట్ చూడాల్సింది క్రూజ్ అనమాట. Such a nice experience. Night ఇప్పుడు 10 అవుతుంది. సో, ఇంటికి వెళ్ళిపోతాం అనమాట. సో, వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe to our channel. Thanks for watching.